Hi friends, ఈరోజు నా కాళ్ళు చేతులు అయితే చాలా వణుకుతున్నాయండి. ఎందుకు అంటే చెప్తాను, మీతో షేర్ చేసుకోవడానికే కెమెరా ముందుకు అయితే వచ్చాను. ఇప్పుడే దేవుడి పూజ అయితే అయ్యింది. ఇంకా నేను టిఫిన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే చాలా భయంగా ఉందన్నమాట. ఏం భయం ఏంటి అంటే, ఇదైతే నాకు నిజం, మీకైతే అబద్ధం అనిపిస్తుంది. ఈ రోజుల్లో కూడా దెయ్యాలు ఉన్నాయా, దేవతలు తిరుగుతారా, ఇవన్నిటికి సమాధానం నాకైతే తెలీదు. కాకపోతే ఇలాంటి ఒక situation ని నేను రాత్రి face చేశాను ఫ్రెండ్స్. ఏమిటంటే నాకైతే చాలా భయంగా ఉంది, చెప్పాలన్నా కూడా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. చెప్తాను అయినా సరే. మా రూమ్లోన మాకు ఒక ఫ్యాన్ ఉంది. ఆ ఫ్యాన్ వేసుకుంటే పిల్లలు వాళ్ళు పడుకోలేకపోతున్నారు అనమాట. అలాగనేసి స్టాండ్ ఫ్యాన్ ఒకటి కొన్నాము. అది పెట్టుకున్నా సరే అస్సలు ఇంట్లో ఉండలేకపోతున్నాం నైట్ పడుకున్నప్పుడు. అందుకనేసి బాల్కనీలో పడుకుంటే అక్కడ ఏమో గాలి రావట్లేదు. అలాగనేసి సరే అనేసి మేడ మీదకి వెళ్ళి మేము ఒక పది రోజులు అవుతుంది మేడ మీదకి వెళ్ళి పడుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక పది రోజుల నుండి బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. పైన ఏంటంటే గాలి బాగా వేస్తుంది అనమాట. మేము తెల్లవారుజామున ఇంకా సూర్యుడు రాకముందే ఐదు ఐదున్నరకి మేమైతే కిందకి దిగేసి వచ్చి ఇంట్లో ఫ్యాన్ వేసుకొని పిల్లలు మేము ఇంట్లోకి వచ్చేస్తాం అనమాట. అలాగా ఒక టెన్ డేస్ నుండి ఎండలు ఎక్కువైపోయాయి కదా, ఈ టెన్ డేస్ నుండి ఇలాగే జరుగుతుంది. కానీ నిన్న మాత్రం శుక్రవారం రోజు నాకైతే గుండెలు దడబచ్చేసింది. ఎందుకు అంటే చెప్పలేను. ఎందుకు అంటే రాత్రి మేమందరం పడుకున్నాం అనమాట. పడుకుంటే రాత్రి పదకొండు ఆ టైం అయిపోయింది. మేమైతే మేడ మీదకి వెళ్ళాం, పడుకున్నాం. పడుకున్న తర్వాత పిల్లలు కూడా పడుకుడిపోయారు. మా ఆయన గారు ఏమో ఆ చివరిని పడుకున్నారు, పిల్లలు నేను ఈ చివరిని పడుకున్నాం అనమాట. ఒక సాప వేసుకొని మేడ మీద బాగా గాలి వస్తుంది. చక్కగా నిద్రలోకి అయితే మేము జారుకున్నాం. అంత లోపలికి సడన్గా గాలి అనేది ఆగిపోయింది. గాలి ఆగిపోగానే వెంటనే నా నిద్ర అనేది ఇరిగిపోయింది అనమాట. నిద్ర ఇరిగిపోయి వెంటనే నా కళ్ళు ఇలాగా తెరుచుకున్నాయి. ఎందుకు అంటే గాలి ఎందుకు ఆగిపోయిందో నాకు తెలీదు, నా నిద్ర ఎందుకు ఇరిగిందో కూడా నాకు తెలీదు. ఆ సమయంలో ఒక కాళ్ళకు గజ్జలు కట్టుకొని ఒక ఎవరనేది నేనైతే చూడలేదు, నా చెవులతో నేను విన్నాను. మా పక్క నుంచి వెళ్ళడం అయితే నేను నా చెవులతోటి విన్నాను. ఈ మాట మీకు అబద్ధం అనుకుంటారు, నాకైతే నిజం. ఎందుకంటే face చేసిన దాన్ని నేను. ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకి తెలుస్తుంది ఆ situation ఏంటనేది. నేనైతే కళ్ళు గట్టిగా మూసేసుకున్నాను. కళ్ళు గట్టిగా మూసుకొని కాళ్ళు దగ్గర పెట్టుకొని నా చిన్న కొడుకుని పట్టుకొని పడుకుడిపోయాను. అలాగా కళ్ళు అంటే నేను తెలుగులోనే ఉన్నాను, కళ్ళు మాత్రం గట్టిగా నొక్కుకొని ఉన్నాను అనమాట. అస్సలు కళ్ళు తెరవలేదు. అలాగా ఆవిడ అయితే అటు ఇటు నడుస్తుంది గల్ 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 అని. ఆ శబ్దం అయితే నాకు వినిపించి నాకైతే గుండెల్లో దడ, నా హార్ట్ బీట్ అయితే ఎంత స్పీడ్గా కొట్టుకుందంటే మీకైతే చెప్పలేను. నాకైతే పొద్దున్న లెగిసి సూర్యుడిని చూస్తానో లేదో నాకైతే డౌట్గానే ఉంది. నా పిల్లలు ఏమైపోతారో ఏటో అనేసి నాకైతే రాత్రి భయం వేసింది. అప్పుడు వెంటనే ఒక కారు, మా ఇంటి ముందు ఒక రోడ్డు ఉంటుందన్నమాట. ఆ టైంలోనే ఒక కారు అనేది వెళ్ళింది సడన్గానే. వెళ్ళినప్పటికీ ఈ శబ్దం అనేది ఆగిందనమాట. ఇప్పుడు కూడా నాకు భయం వేస్తుంది చెప్పాలంటే, మరి చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు. ఇలాంటి వీడియో ఎవరైనా పంపించారో పంపించలేదో నాకు తెలీదు. ఇదే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎందుకంటే రేపొద్దున నాకేం జరిగినా చేసినా మా ఇంట్లో వాళ్ళకి ఏం జరిగిందని తెలియాలి కదా, అందుకోసం ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పుగా అయితే ఎవరు అనుకోద్దు. నాకైతే చేతులు అయితే వణుకుతున్నాయి. ఇలాంటి situation నేను ఇంతకుముందు కూడా face చేశాను. ఈ ఇంటికి మేము వచ్చి జూలై ఏకరే అయితే మేము వచ్చామండి ఈ ఇంటికి. అప్పుడైతే ఈ ఇల్లు చాలా మురుగ్గా, అంటే వన్ ఇయర్ నుండి ఇంట్లో ఎవరు లేరనమాట. అలాంటి ఇల్లుని మేము శుభ్రం చేసుకొని ఉన్నాం. అది ఇది కూడా మా ఓనర్ ఇల్లు అనమాట, మాది కూడా కాదు, పరాయి పంచన మేము ఉన్నాం అనమాట. మాకంటూ ఇల్లు అది ఏమీ లేదు. అందుకనేసి వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళ దగ్గర పని చేసుకుంటూ మేమైతే ఉంటున్నాం. ఈ మాట వాళ్ళకైతే నేను చెప్పలేను కదా, చెప్తే వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారో, అసలే ఒడియా వాళ్ళు. అందుకనేసి నాకైతే భయం వేసింది. రాత్రి మాట అయితే ఆ కారు వెళ్ళగానే ఈ శబ్దం అయితే ఆగింది. కారు వెళ్ళిపోగానే ఒక ఐదు నిమిషాలు గాలి అనేది మళ్ళీ వేసింది అనమాట. ఆ కారు స్పీడ్గా వెళ్ళగానే ఈ గజ్జల శబ్దాలు ఏవైతే ఉన్నాయో అవి ఆగాయి అనమాట. ఆగ అది వెళ్ళిపోయిన ఒక పది నిమిషాలకి మళ్ళీ స్టార్ట్ అయింది. నేనైతే కళ్ళు మాత్రం తెరవలేదు, నేనైతే మెలకువగానే ఉన్నాను అనమాట. బాబునైతే గట్టి పట్టించుకున్నాను. మా ఇద్దరు బాబులు కూడా మీదన షర్ట్లు అయితే వేసుకోరు, ఒక ప్యాంట్ వేసుకొని పడుకుంటారు ఇద్దరుని. అలాగా మేము మేడ మీద పడుకున్నాము. మిగతా వాళ్ళందరూని ఏసీలు వేసుకొని ఎవరింట్లో వాళ్ళు పడుకున్నారన్నమాట. మాకైతే ఏసీ లేదు కదా ఫ్రెండ్స్, అందుకోసమే మేము మేడ మీదకి వెళ్ళి పడుకున్నాము. చాలా గాలి అయితే చాలా బాగా వేస్తుంది. కానీ ఈ టైంలోన అలా గజ్జల సౌండ్ వచ్చి తర్వాత గాజుల సౌండ్, గజ్జల సౌండ్ అయిపోయిన తర్వాత గజ్జలు గల్ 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 మన నడుస్తుంది, గాజులు అయితే గల్ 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 మన ఇలా ఊపుతుంది అనమాట. ఆ శబ్దం అయితే నాకే వినిపించింది. ఈ శబ్దం ఎవరికీ వినిపించట్లేదు, మిగతా వాళ్ళందరూ మంచి నిద్రలో ఉన్నారు. నేనైతే నా నిద్ర అయితే ఇరిగింది. ఇరిగిన తర్వాత ఇవన్నీ నేను వినడం అయితే పడింది. ఇది ఒకటే కాదు, ఇంతకుముందు ఈ ఇంటికి వచ్చిన కొన్ని నెలలకి మెట్ల మీద నుంచి రాత్రి పదకొండు పన్నెండు అవుతుంది. పన్నెండు తర్వాతే మేమైతే రూమ్లో పడుకుని పోతాం కదా, ఆ టైంలోన మెట్ల మీద నుండి గాజు సారీ గజ్జల శబ్దం అయితే గల్ గల్ గల్మని ఒక ఎక్కువ పట్టీలు పెట్టుకుని ఎలాగైతే నడుస్తే గల్ గల్ గల్మని అలాంటి శబ్దం అనమాట. అప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేశాను. అప్పుడు మా ఆయనకి చెప్తే అతను వినలేదనమాట. ఒడియా వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు. ఇక్కడ దేవుడికి పత్తి వేసి అలాంటివి ఉంటాయి కదా, మంత్రించి అలాంటివి ఏమి ఇక్కడ ఉండవు అనమాట. సిటీలోన సిటీలో ఏం జరిగినా సరే ఏమి లేదు వదిలి అనేసి అంటారు. ఎవరికి చెప్పినా సరే ఉత్తిదే అనుకుంటారు. కానీ నాకే ఇలా ఎందుకు జరుగుతుందో అయితే నాకు అయితే అర్థం అవ్వలేదు. నాకైతే రాత్రి గుండెలు దడదడదమని కొట్టేసుకున్నాయి. పొద్దున్న లేచి నేను బతుకుతానో ఏటైపోతానో కూడా నాకు తెలియలేదు. పొద్దున్న లేచి ఇప్పుడు అయితే పని ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత దేవుడికి పూజ చేసుకున్నాను. దేవుడికే నేను ఏ బాధ వచ్చినా దేవుడికి చెప్పుకుంటాను. నా మ్యారేజ్ అయ్యి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డాను. లాస్ట్ ఈ టైం వచ్చింది అన్నప్పటికీ కొంచెం మంచిగా బతుకుతున్నాను అన్నప్పటికీ దేవుడో తెలీదు, దెయ్యమో తెలీదు, ఈ విధంగా అయితే నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. వీళ్ళైతే ఏం చేయరు. నేనైతే ఒకరికి కనుక్కున్నాను ఏం చేయాలో ఏంటి అనేసి. వాళ్ళేమో ఎక్కడైతే పత్తి వేస్తారో అక్కడికి వెళ్ళి కనుక్కోమన్నారు, లేదంటే పంతులకి వెళ్ళి అడగమని చెప్పారు. నేనైతే ఆ విధంగా చేసి చూస్తాను, ఏం జరుగుతుందో అనేది తర్వాత మీకు వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. నాకు ఇక్కడ ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకోసం మీతో చెప్పుకుంటున్నాను. మీరు మాత్రం తప్పుగా అనుకోవద్దు ప్లీజ్.
నెమ్మదిగా అయితే నేను ఫోన్ తీసాను. ఫోన్ తీసి టైం చూస్తే ఒంటి గంట అయిందనమాట. ఆ టైంలోన నెమ్మదిగా ఆ గజ్జల సౌండ్ అయితే దూరంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడైతే కుక్కలు బోర్ బోర్మని అరుస్తున్నాయి. ఆ శబ్దం విని నేనైతే కళ్ళు అయితే గట్టిగా మూసుకొని రెండు అయ్యే వరకు కళ్ళు తెరలేదనమాట. తర్వాత రెండు అయిన తర్వాత ఆ శబ్దం తగ్గిన తర్వాత మా ఆయనకి లేపాను అనమాట. మా ఆయన అన్నారు, ఎటు కిందకి వెళ్తావా బాత్రూమ్కి వెళ్తావా ఏంటి అని. లేదు కిందకి వెళ్దాం పద పిల్లలు తీసుకొని అనేసి కిందకి మేమైతే పిల్లలు తీసుకొని వెంటనే వస్తాం పద కిందకి వెళ్ళిన తర్వాత చెప్తాను అనేసి ఇంటికి వచ్చిన కిందకి వచ్చిన తర్వాత చెప్పాను అనమాట మా ఆయన గారికి. మా ఆయన గారు కూడా రెండింటి నుండి ఇంకా పడుకోవడం మానేశారు అతను కూడా, నేను కూడా పడుకోలేదు. ఈరోజు అంతా జాగారం చేసుకొని ఉన్నాం అనమాట. ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు తెల్లారుతుందా అనుకునే ఉన్నాము. ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఇలాంటిది ఎవరైనా face చేసి ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నాకైతే కొంచెం ధైర్యం ఉంటుంది. ఏంటంటే ఇలాంటివి నేను face చేయలేదు కదా ఒడిశాలోనూ, ఇదే ఫస్ట్ టైం.
నేను చాలా ధైర్యంగా ఉంటాను. ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఇంట్లోనే ఉంటాను. కరెంటు పోయినా పదకొండు అయినా పన్నెండు అయినా మా ఆయన ఇంటికి వచ్చే వరకుని చాలా ధైర్యంగా ఉంటాను. ఎవరు వచ్చినా సరే మాట్లాడి వాళ్ళకి సమాధానం అయితే చెప్తాను. అలాంటిది రాత్రి ఎవ్వరూ కూడా లేరు, అందరూ పడుకున్న సమయంలో ఎలాంటి situation జరిగిందంటే, ఇలాంటి face చేశానంటే చాలా ధైర్యం అనేది ఉండాలి కదా. అది దేవుడైనా సరే దైవమైనా సరే మనం దగ్గరలో నుండి చూడలేమన్నమాట. దేవుడైతే దూరం నుంచి దండం పెట్టుకుంటాము, అమ్మ నువ్వే కాపాడు అనేసి. ఒకవేళ అమ్మవారు అయ్యి ఉంటే ఏమి హాని తర తలపెట్టదనమాట. అదే నెగిటివ్ ఎనర్జీ అయినా మనకు భయం కదా, అది సంగతి. ఓకే ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే షేర్ చేసుకున్నాను. మీరైతే తప్పుగా అయితే అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. పతేసిన తర్వాత అక్కడ ఏం చెప్తున్నారు అనేది తర్వాత వీడియోలో అయితే మీకు చెప్తాను. మా పక్కింటి ఆవిడ అయితే అన్నది, పిల్లలకైతే ఈ విషయం చెప్పు భయపడతారు కదా అనేసి అన్నది. అందుకోసం పిల్లలకు కూడా తెలియజేయడం లేదు. మా ఆయన నేను అయితే సైలెంట్గా ఉన్నాము. ఎందుకంటే ఓనర్స్ కూడా చెప్పలేము కదా ఇలాగా ఒక situation అవుతుందని. వాళ్ళు ఏమనుకుంటారు, మేమైతే ఇల్లు ఇచ్చాము మీరు ఇలా కూడా అంటున్నారా అంటారు అనేసి మా ఉద్దేశం అనమాట. చూద్దాం భగవంతుడి దయ. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.